Hello అండి, welcome back to my channel. నేను మీ హర్ష. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే మనకి మెయిన్గా లైట్స్, క్రాకర్స్, అలాగే స్వీట్స్, ఈ మూడు బాగా గుర్తొస్తాయి కదూ. లైట్స్ అంటే రంగురంగుల దీపాలతో మన ఇళ్ళని బాగా డెకరేట్ చేసుకుంటాం. అలాగే క్రాకర్స్తో మోత మోగించేస్తాం. ఇంకా స్వీట్స్ విషయానికి వస్తే రకరకాల స్వీట్స్ అండ్ పిండి వంటలతో దీపావళిని బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ దివాళీ స్పెషల్ రెసిపీ కోవా కజ్జికాయలు, అందులోనూ జ్యూసీ కోవా కజ్జికాయలు. జనరల్గా ఎప్పుడూ ఒకే రకమైన స్వీట్స్ కాకుండా ఈ దీపావళికి ఇలాంటి స్పెషల్ని ట్రై చేయండి. మ్యాక్సిమం కజ్జికాయలు వచ్చేసరికి డ్రైగా ఉంటాయి, కానీ ఈ జ్యూసీ కోవా కజ్జికాయలు వచ్చేసరికి లోపలంతా జ్యూసీ జ్యూసీగాను, మధ్యలో కోవా స్టఫ్తో అక్కడక్కడ క్రిస్పీనెస్తో సూపర్ సూపర్ టేస్టీ ఉంటాయి. తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనుకోండి. ఈ జ్యూసీ కోవా కజ్జికాయలు చూస్తుంటే మీకు నోరూరిపోతుంది కదూ. అవునండి, నాకైతే అర్థమవుతుంది, మీకు కూడా తినాలనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ దీపావళికి ఎటువంటి స్వీట్ షాప్కి వెళ్ళకోకుండానే మన ఇంట్లోనే ఈ టేస్టీ టేస్టీ జ్యూసీ కోవా కజ్జికాయలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఒక్కసారి తెలిస్తే చాలండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత టేస్ట్ ఉన్న ఈ జ్యూసీ కోవా కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోవాలంటే లేట్ చేయకుండా కిచెన్కి వెళ్ళిపోదామా మరి. ఈ కోవా కజ్జికాయలను ప్రిపేర్ చేయడానికి మనకు మెయిన్గా కావాల్సింది మైదా. సో ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1.5 కప్పు వరకు ఆల్రెడీ జల్లించేసుకున్న మైదాని యాడ్ చేసుకోవాలి. సో మైదా యాడ్ చేసిన తర్వాత అందులోకి ఒక 3 to 4 spoons వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి లేకపోతే ఈవెన్ డాల్డాలైనా వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేసిన తర్వాత పిండిని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుని ఎటువంటి ఉండలు లేకోకుండా పొడిగా కలిపేసుకోవాలి. పిండి మొత్తం బాగా పొడిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుని మైదాని సాఫ్ట్ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈవెన్ హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు మైదాని వద్దనుకుంటే ఈవెన్ గోధుమ పిండితో అయినా సరే మనం ఈ స్వీట్ కోవా కజ్జికాయలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ జ్యూసీ కోవా కజ్జికాయలు ఈవెన్ మనకి షాప్స్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. కానీ హోమ్ మేడ్ కన్నా ఏది బెస్ట్ చెప్పండి. అందుకని స్వీట్ షాప్స్కి వెళ్లకుండానే మన హోమ్ మేడ్ పద్ధతిలో ఈ స్వీట్ కోవా కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా మెల్లమెల్లగా కలిపేసుకుంటే ఫైనల్గా మనకైతే ఇట్లా సాఫ్ట్గా పిండి రెడీ అయిపోయింది. ఇంక ఇందులోకి ఎటువంటి వాటర్ని వేయకోకుండా ఒక 5 మినిట్స్ పాటు ఇట్లా కలుపుకుంటా ఉంటే చాలా వరకు ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. చూసారు కదండి, మనకి మైదా పిండి సాఫ్ట్ ముద్దలాగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఒక పక్క పెట్టేద్దాం. ఈ జ్యూసీ కజ్జికాయలకి మధ్యలో స్టఫ్ కోసం అయితే నేను 1 కప్పు వరకు పచ్చికోవాని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పావు కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకున్నాను, అది కూడా ఎటువంటి ఫ్రై చేయకుండా. నెక్స్ట్ వచ్చేసి పావు కప్పు వరకు తురుము పెట్టుకున్న ఎండు కొబ్బరిని, తర్వాత వచ్చేసరి పావు కప్పు వరకు షుగర్ని తీసుకున్నాను.
ఇక్కడైతే మాత్రం నేను షుగర్ని డైరెక్ట్గా యూస్ చేయట్లేదు, దీన్ని మిక్సీ పట్టుకుని పౌడర్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత యూస్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసరికి స్వీట్ అంటే మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కదా, అందుకోసం కొన్ని జీడిపప్పు అండ్ కొన్ని కిష్మిష్లు తీసుకున్నాను. సో వీటన్నిటిని ఇలా రెడీ చేసుకుని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకోవాలి. గీ కాస్త వేడవగానే మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మన ఇంట్లో ఏమేమి డ్రై ఫ్రూట్స్ అవైలబిలిటీ ఉంటుందో, అంటే లైక్ బాదం అండ్ పిస్తాను కూడా వేసుకొని ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ మొత్తం గోల్డెన్ కలర్కి వచ్చేసి ఇంకెందులోకి బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి తురుముకున్న ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకుని ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ స్టఫ్గా యూజ్ చేసిన బొంబాయి రవ్వ, ఎండు కొబ్బరి మరియు కోవా వలన ఈ జ్యూసీ కజ్జికాయలు ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఎస్పెషల్లీ కోవా ఫ్లేవర్ అయితే చాలా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఈ కోవా కాంబినేషను తర్వాత అందులోకి జ్యూసీ జ్యూసీగా ఉన్న ఈ కజ్జికాయలు చాలా చాలా బాగుంటాయి. తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనుకోండి. తర్వాత ఇందులోకి మనం ఇంకా కోవాను కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోయింది అనిపిస్తే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న షుగర్ పౌడర్ని కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ వద్దు అనుకుంటే ఇందులోకి బెల్లం తురుమును కూడా వేసుకోవచ్చు. టేస్ట్లో పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు, కానీ నేను ఇక్కడ షుగర్నే యూజ్ చేస్తున్నాను. సో షుగర్ పౌడర్ కూడా వేసేసుకుందామండి. ఫైనల్గా అయితే స్టఫ్కి అన్నీ రెడీ అయిపోయింది. ఇంక ఇందులోకి 1 స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ స్టఫ్ని సైడ్కి పెట్టేసుకుందాం. ఇలా రెడీ అయిపోయిన స్టఫ్ని ఈ ప్యాన్లో నుంచి ఏదైనా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సేమ్ ప్యాన్లోనే ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకోవాలి. ఈ స్టఫ్ని ఓన్లీ కోవా అండ్ షుగర్ సిరప్తో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎటువంటి బొంబాయి రవ్వ కొబ్బరి తురుము వేయకోకుండా. కానీ ఎక్స్ట్రా ఫ్లేవర్స్ కోసం నేనైతే వాటిని యాడ్ చేసుకున్నాను. ఇంకా పాకం విషయానికి వచ్చేస్తే సేమ్ బౌల్లోనే 1.5 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. 1.5 కప్పు షుగర్కి 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని షుగర్ మొత్తం డిజాల్వ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో నుంచి హై ఫ్లేమ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పాకం అనేది మరీ ఎక్కువ ముదురు పాకం ఏం అవసరం లేదు. జస్ట్ గులాబ్ జామున్కి ఎలాంటి పాకం యూస్ చేస్తున్నామో సేమ్ అదే, అంటే టచ్ చేస్తే జిడ్డుగా ఉంటే చాలండి. ఇంకా ఇందులోకి 1 స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి నేను 1 కంప్లీట్ లెమన్ని ఇట్లా స్క్వీజ్ చేసుకుని జ్యూస్ ప్రిపేర్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల ఈ షుగర్ సిరప్ షుగర్గా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అప్పుడే మనకి స్వీట్ అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. సో చూసారు కదండి, టచ్ చేస్తే మనకి ఎలా వస్తుందో. ఇంకైతే మనకి షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. ఇది వేడిగానే ఉండాలి. సో దానికోసం స్టవ్ ఆఫ్ చేసుకుని లిడ్తో పక్కన పెట్టేసుకోవాలి.
ఇంకా పిండి దగ్గరకు వచ్చేస్తే పిండి చాలా వరకు సాఫ్ట్గా అయిపోయింది. దాన్ని ఇంకొకసారి బాగా కలిపేసుకొని ఇలా రోల్ చేసుకొని తర్వాత ఈక్వల్ పోర్షన్స్తో బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాల్స్ ప్రిపేర్ చేస్తుంటే ఈ మైదా పిండి చాలా మృదువుగా అనిపిస్తుంది. అన్నీ పర్ఫెక్ట్గా కలపడం వల్ల ఈ మైదా పిండి చాలా వరకు సాఫ్ట్గా అనిపించింది. ఇంకా ఫైనల్గా నేను తీసుకున్న 1.5 కప్పు మైదా పిండికి నాకైతే ఇన్ని ఉండలు వచ్చేసినాయి. అంటే ఆల్మోస్ట్ నాకు ఇన్ని కోవా కజ్జికాయలు రెడీ అయిపోతాయి అన్నమాట. వీటన్నిటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని 1 by 1 ఉండని తీసుకొని మనం ఇప్పుడు చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఉండలకి గోధుమ పిండిని లేకుంటే మైదా పిండిని అప్లై చేసుకొని ఇప్పుడు మనం చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీలు వచ్చేసరికి మరీ పలుచగా ఉండకూడదు, అలానే మందంగా కూడా ఉండకూడదండి. అంటే కొంచెం మీడియంగా మందం ఉంటే సరిపోతుంది. అదేవిధంగా కజ్జికాయలన్నీ ఒకే షేప్లో అండ్ ఒకే సైజులో ఉండడం కోసం నేను ఇట్లా చపాతీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ హెల్ప్ తీసుకుని దాన్ని కట్ చేసుకుని సేమ్ సైజులో ఉండేటట్టు అన్ని చపాతీస్ని ఇలాగే రెడీ చేసుకున్నాను. సో చూసారు కదండి, మనకి ఈ మాత్రం సైజులో ఉంటే సరిపోతుంది. అప్పుడే అన్ని కజ్జికాయలు ఒకే సైజులోను ఒకే షేప్లోనూ ఉంటాయి. అలాగే చూడడానికి కజ్జికాయలు కూడా బాగుంటాయి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీని తీసుకొని అందులోకి స్టఫ్గా ప్రిపేర్ చేసిన ఈ కోవాని 1 స్పూను లేకుంటే 1.5 స్పూను సైజుని బట్టి యాడ్ చేసుకుంటున్నాం. తర్వాత ఈ చపాతీ అంచులకి కొంచెం వాటర్ని అప్లై చేసుకోవాలి. వాటర్ని అప్లై చేసిన తర్వాత వాటిని మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవడం మీకు ఇబ్బంది అనిపిస్తే ఈవెన్ మనకి కజ్జికాయల చెక్క అవైలబిలిటీ ఉంటుంది కదా, దాని మీద చపాతీని ప్లేస్ చేసుకొని అందులోకి మనకి స్టఫ్ ఇన్సర్ట్ చేసుకొని ఇంకా దాన్ని ప్రెస్ చేస్తే చాలండి, చాలా ఈజీగా కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయి. ఈవెన్ మా ఇంట్లో కూడా కజ్జికాయల చెక్క ఉంది, కానీ ఈసారి నాకు ఈ డిజైన్లో కావాలని చెప్పి నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ హెల్ప్ తీసుకుని డిజైన్ని ఈ విధంగా అయితే ప్లేస్ చేసుకుంటున్నాం. చాలా ఈజీగా అండ్ లుకింగ్ వైజ్గా చాలా బాగుంటుందండి. ఇబ్బంది ఏం లేకోకుండా, టెన్షన్ లేకోకుండా కొంచెం ఇదే విధంగా మనం ఫోర్క్ తీసుకుని ప్రెస్ చేసుకుంటా ఉంటే చాలా ఈజీగా అయితే కజ్జికాయలు రెడీ అయిపోతాయి. చూసారు కదండి, ఇట్లా ప్లేస్ చేయడం వల్ల మనకి ఎక్కడ కూడా ఓపెన్గా లేదు. కొంచెం ఓపెన్గా ఉన్నా మనం ఈ కజ్జికాయని ఫ్రై చేసుకుంటున్నప్పుడు అందులోని స్టఫ్ బయటకు వచ్చేస్తుంది. సో అందుకని చాలా కేర్ఫుల్గా ఓపెన్లో లేకుండా అంతా ఆల్మోస్ట్ టచ్ అయ్యేలాగా చూసుకోండి. సో ఈ విధంగా అయితే నేను డిజైన్ ప్రిపేర్ చేసుకుని కజ్జికాయలన్నింటినీ రెడీ చేసుకున్నాను. సో చూసారు కదండి, చూడ్డానికి కజ్జికాయ చాలా చాలా బాగుంది.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కజ్జికాయలు మొత్తాన్ని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకొని మరీ ఎక్కువగా హీట్ అవ్వకోకుండా జస్ట్ మీడియం హీట్గా ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయల్ని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ లోడ్ వద్దండి, just at a time 2 or 3 వేస్తే సరిపోతుంది. మనం తీసుకున్న ప్యాన్కున్న వెడల్పుని బట్టి ఇక్కడ నేను కజ్జికాయలను యాడ్ చేస్తున్నాను. నేను తీసుకుంది చిన్న సైజు కాబట్టి నేను ఎట్ ఏ టైం 2నే యాడ్ చేస్తున్నాను. మరి ఎక్కువ యాడ్ చేయడం వల్ల కజ్జికాయల షేప్ అనేది స్పాయిల్ అయిపోతుంది. అదేవిధంగా కజ్జికాయల్ని ఆయిల్లో వేసిన తర్వాత ఇమీడియట్గా ఇట్లా గంటి పెట్టేసి తిప్పకండి. ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాతే తిప్పుకోండి. అప్పుడైతేనే కజ్జికాయల షేప్ ఇరిగిపోకోకుండా ఉంటుంది. సో 2 సైడ్స్ అటు ఇటు తిప్పుకుంటూ మాడిపోకోకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. చాలా సింపుల్గా వేగిపోతాయండి, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. సో ఈ విధంగా అయితే మనకి కజ్జికాయలు ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇంకా ఆయిల్ నుంచి రిమూవ్ చేసుకొని వీటిని సైడ్కి పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన కజ్జికాయలను కూడా వన్ బై వన్ యాడ్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఇలాంటి కజ్జికాయలు ప్రిపేర్ చేసేటప్పుడు మనకి ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదండి, చాలా తక్కువ ఆయిల్తోనే కజ్జికాయలు మొత్తం ఫ్రై అయిపోతాయి. మా చిన్నతనంలో అయితే ఇలాంటి కజ్జికాయలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు చక్కగా చుట్టుపక్కల వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకుని ఒక 5 to 6 members form అయిన తర్వాత ఇలాంటి కజ్జికాయలు ప్రిపేర్ చేస్తారు. కొంచెం కష్టమైన ప్రాసెస్ అని చెప్పి ఎక్కువ మంది గ్యాదర్ అవుతారండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటారు. ఈ విధంగా కజ్జికాయలు మొత్తాన్ని ఫ్రై చేసుకున్నాను. అవి వేడిగా ఉన్నప్పుడే ఈ పాకంలోకి యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పాకంలో యాడ్ చేయడం వల్ల చాలా ఫాస్ట్గా జ్యూసీ మొత్తాన్ని అబ్జర్వ్ చేస్తాయి. ఈవెన్ పాకం కూడా చల్లారిపోతే ఇంకొకసారి హీట్ చేసుకుని ఈ కజ్జికాయల్ని అందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత 2 మినిట్స్ ఆగిన తర్వాత సెకండ్ సైడ్ కూడా తిప్పేసుకోండి. అప్పుడైతేనే 2 సైడ్స్ జ్యూసీగా పడుతుంది. ఇదే విధంగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కజ్జికాయల మొత్తాన్ని వన్ బై వన్ ఇట్లా పాకంలోకి యాడ్ చేసుకుని 2 సైడ్స్ తిప్పుకుంటూ ఒక 1 అవర్ పాటు ఈ జ్యూస్లోనే వదిలేయండి. అప్పుడైతేనే ఈ కజ్జికాయలు ఇంకా జ్యూసీగా అనిపిస్తాయి. ఈవెన్ లోపల ఉన్న స్టఫ్ కూడా చాలా వరకు జ్యూసీగా అనిపిస్తుంది. పాకం బాగా పట్టేసిన తర్వాత ఈ కోవా కజ్జికాయల్ని ఇంకా ప్లేట్లోకి తీసుకొని ఇంకా సర్వ్ చేయండి చాలు, చాలా ఇష్టంగా తింటారు. ఈ దీపావళికి స్వీట్ షాప్కి వెళ్ళకోకుండానే మీ ఇంట్లోనే ఈ స్వీట్ కోవా కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్తో ఈ దివాళిని సెలబ్రేట్ చేసుకోండి. అదేవిధంగా ఇంత మంచి స్వీట్ రెసిపీ చెప్పిన మాకు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.